Hello guys, welcome back to my channel.
ఏంటది? ఫ్రిడ్జా?
So ఈరోజు ఒక మంచి అన్బాక్సింగ్ వీడియో.
నిజంగా ఫ్రిడ్జా? నీకేనా?
అదేంటంటే, మీరందరూ నా దివాళీ వ్లాగ్ చూసారా?
ఎవరిచ్చారు? చూపించు. ఏంటో చూపించు, ఎంత పెద్ద ఏంటో చూపించు.
చూసుంటే నేను ఎందుకు ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను అనేది మీకు తెలిసే ఉంటుంది. సో దివాళీ రోజు మా పాప నన్ను కొంచెం సపోర్ట్ చేసిందనమాట.
ఓయ్, బరువు ఉందా దాన్ని పెట్టేసే టేబుల్.
కొంచెం కాదు, చాలా సపోర్ట్ చేసింది. సో నేను ప్రామిస్ చేసా దానికి, నేను ఒక మంచి నీకు నువ్వు అడిగిన గిఫ్ట్ ఇస్తాను అని చెప్పానమాట. సో ఇది kitchen set, complete kitchen set అనమాట. మొత్తం నేను అమెజాన్లో చూసా. So it cost around 2000 అలా ఉందన్నమాట అమెజాన్ అన్నిట్లో కూడా. ఫ్లిప్కార్ట్ నేను మొత్తం ఓవరాల్గా సెర్చ్ చేశాను. సో మొత్తం సెర్చ్ చేస్తే నాకు తీరా Meeshoలో మాత్రమే, Meeshoలో కూడా తక్కువేం లేదండి ప్రైస్.
ఎవరు నీకు హ్యాపీ బర్త్డే గిఫ్ట్ బాగుందా? చూడు ఎలా ఉంది చూపి.
1200, 1100, 1600 depends on the vendor అలా ఉందన్నమాట.
Kitchen సెట్
జనరల్లీ మనం పిల్లలకి గిఫ్ట్, ఇప్పుడు నేను మా పాప ప్రతిసారి గిఫ్ట్ అడుగుతుంది, అలానే నేను వేలు వేలు పెట్టి గిఫ్ట్ ఇచ్చే అంత నాకు లేదు.
నచ్చిందా? దానికా? ఏంటది ఇంతకీ? నీకెందుకు గిఫ్ట్ ఇవ్వాలి నేను? ఎందుకు గిఫ్ట్ ఇచ్చాను నేను?
సో కానీ I promised కదా. సో ఇది ఎలా, నేను రివ్యూస్ కూడా చూశాను.
చెప్పు, ఎందుకు గిఫ్ట్ ఇచ్చాను చెప్పు.
అంటే ఒక్కొక్కసారి మనకు Meeshoలో ఎలా ఉంటుందంటే 3.7, 3.3 ఉన్న ప్రోడక్ట్స్ కూడా, ఆ రేటింగ్స్ ఉన్న ప్రోడక్ట్స్ కూడా మనకి మంచిగా వచ్చిన రోజులు ఉన్నాయి, నేను చూశాను అనమాట.
దివాళీ రోజు మమ్మీ ప్రామిస్ చేసింది కదా, అందుకని. కదా ఆడుకుంటావా దీంతో?
కానీ ఈ ప్రోడక్ట్కి 3.7 రేటింగ్ అయితే ఇచ్చాడు. బట్ ఈ పిల్లలకి ఈ వయసులో ఇలాంటి గిఫ్ట్ it's fine. నాకు 900 సమ్ చేంజ్ అయితే పడింది, డిస్కౌంట్ అంతా పోను. ఇది నేను ఎందుకు రివ్యూ చేస్తున్నాను అంటే, సో మీ పిల్లలు కూడా ఇలా అడుగుతూ ఉంటారు కదా, ఇది ఎలా ఉంటుందో ఏమో. నేను చాలా ఎక్స్పెక్ట్ చేశానండి ఈ గిఫ్ట్ని చూసి, అంటే ఇది ఎంత బాగుంటుందో అని ఎక్స్పెక్ట్ చేశా. But it's not such worthy product అండి. 900 పెట్టేంత ప్రోడక్ట్ అయితే కాదు మన, ఎందుకంటే అవి మొత్తం జస్ట్ రేకు డబ్బాలు, వెనక చూస్తే ఇవి ఉంటాయి కదా కార్డ్బోర్డ్వి, మనకి ఆర్డర్స్ చేస్తే వస్తాయి కదా కార్డ్బోర్డ్వి వేశారనమాట. నాకు అంత వర్తీ ప్రోడక్ట్ అయితే అని అనిపించలేదు. బట్ ఇప్పుడు నేను మళ్ళీ దీన్ని రిటర్న్ అయితే ఇవ్వలేను కదా, ఎందుకంటే మా పాప మొత్తం దాన్ని పీల్చి పిప్పి చేయడం అయితే జరిగిపోయింది. సో నేను మళ్ళీ దీన్ని మొత్తం అన్ప్యాక్ చేసి దాన్ని ప్యాక్ చేసి గిఫ్ట్ <laughs> దాన్ని మళ్ళీ రిటర్న్ చేసే అంత ఓపిక తీరిక నాకు రెండూ లేవు. మెయిన్లీ టైం కూడా లేదు. సో let her play అనేసి నేను వదిలేశాను, ఆడుకోనీలే అనేసి. బట్ నేను ఎందుకు ఇది రివ్యూ చేస్తున్నా అంటే, మీ పిల్లలు ఎవరైనా ఈ ప్రోడక్ట్ అడిగితే మాత్రం కొనివ్వద్దు, కంప్లీట్లీ మనీ వేస్ట్. సో దీనికి మంచి రేటింగ్ కూడా లేదు. ప్లస్ అక్కడ ఏం లేదండి, పోనీలే బాగాలేకపోయినా ఆడుకుంటారు అని అనుకోవచ్చు, కానీ అక్కడ ఏం లేదు. ఎటు పక్క నుంచి డోర్స్ పెరిగినా అన్నీ వచ్చేస్తున్నాయి. అస్సలు జీరో రేటింగ్ ఇస్తాను నేనైతే, అంత చండాలంగా ఉంది ఈ ప్రోడక్ట్. జస్ట్ ఒక 10 మినిట్స్ ఆడుకుండింది మా పాప అంతే. 10 మినిట్స్కే నేను అంత ఖర్చు పెట్టాను అదనమాట. అలా అనుకుని నేను ఆర్డర్ పెట్టాను, కానీ మరీ ఇలా ఉంటే మాత్రం నేను అస్సలు పెట్టేదాన్నే కాదు. పెట్టిన తర్వాత మరీ ఇప్పుడు ఇంత బాధపడేదాన్ని కాదు. అలా అరే రిటర్న్ ఇవ్వలేకపోతున్నాను అనే బాధ ఉందన్నమాట నాకు. ఎందుకంటే ఇంకొక 500 అలా పెట్టుంటే ఇంకా మంచి గిఫ్టే వచ్చేదేమో. సో అలా అనిపించింది. దానికి గిఫ్ట్ ఇవ్వలేకపోయానని బాధ ఏం లేదులేండి. మళ్ళీ డాక్టర్ సెట్ యాడ్ చేసుకుంది. దీంతో ఇది బాగాలేదని చెప్పేసి మళ్ళీ డాక్టర్ సెట్ పెట్టమ్మా అని డాక్టర్ సెట్ పెట్టాను. బట్ అదైతే నేను ఇంత కాస్ట్ పెట్టలేదు, ఏదో 200-300కి ఫ్లిప్కార్ట్లో దొరికితే పెట్టేశా. చాలా బాగుంది. మీకు ఒకవేళ లింక్ కావాలంటే మెన్షన్ చేయండి, నేను ఎక్కడైనా పోస్ట్ చేస్తాను ఇన్స్టాలో కానీ అలా అని. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు కనీసం కొంచెమైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చానని అనుకుంటున్నాను.
వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. మీరు కొంచెం నా వీడియోస్ని లైక్ చేయండి, లైక్ చేస్తేనే రీచ్ అనేది వస్తుంది. నేను నా వాచ్ అవర్స్కి చాలా దగ్గరలో ఉన్నాను. Please do follow and subscribe me. Thank you for watching. Bye, take care.